Hyderabad brand ఇమేజ్ని మరింత పెంచేలా, కొత్త నగరాన్ని అందించేలా తెలంగాణ ప్రభుత్వం ఫ్యూచర్ సిటీకి ప్రణాళికలు సిద్ధం చేసింది. ఇందుకోసం ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీని సైతం నియమించింది. లేటెస్ట్గా ఫ్యూచర్ సిటీకి సంబంధించిన మ్యాప్ని ప్రభుత్వం రిలీజ్ చేసింది. దేశ రాజధాని ఢిల్లీ సమీపంలోని నోయిడా, గ్రేటర్ నోయిడా, యమునా ఎక్స్ప్రెస్ వే పట్టణాల నమూనాల నుంచి స్ఫూర్తి పొంది సౌత్ కొరియాలోని ఇంచియాన్ ఫ్రీ ఎకనామిక్ జోన్ సూచనలతో ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీని స్థాపించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఓ ప్రతిష్టాత్మకమైన ప్రణాళికను ప్రతిపాదించింది. మొత్తం ఏడు వందల అరవై ఐదు చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఫ్యూచర్ సిటీని అభివృద్ధి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. దీని పరిధిలోకి మహేశ్వరం, అమన్గల్, కడ్తాల్, కందుకూరు, ఇబ్రహీంపట్నం, యాచారం, మంచాల మండలాలు రాబోతున్నాయి. ఈ ఏడు మండలాల్లోని యాభై ఆరు గ్రామాలతో ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటు కాబోతోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, హెల్త్ కేర్, విద్య, స్పోర్ట్స్, లైఫ్ సైన్సెస్ లాంటి అత్యాధునిక రంగాలన్నిటినీ ఒకే చోటుకు తెస్తూ ఓ డైనమిక్ ఇండస్ట్రియల్ హబ్బుని సృష్టించడమే లక్ష్యంగా ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసింది. మొత్తం లక్షన్నర ఎకరాల్లో ఫ్యూచర్ సిటీని డెవలప్ చేయబోతున్నారు. ఇక ఫ్యూచర్ సిటీ కోర్ ఏరియాలో నూట యాభై ఎకరాల్లో ఏఐ సిటీ, నూట ఇరవై ఎకరాల్లో హెల్త్ సిటీ, రెండు వందల యాభై ఎకరాల్లో స్పోర్ట్స్ హబ్ ఏర్పాటు కాబోతున్నాయి. అలాగే మూడు వందల ఎకరాల్లో ఎడ్యుకేషన్ హబ్ రానుంది. నాలుగు వేల రెండు వందల ఎకరాల్లో ఫార్మా, లైఫ్ సైన్సెస్ కి సంబంధించిన పరిశ్రమలు ఏర్పాటు కాబోతున్నాయి. ఇక మూడు వేల ఆరు వందల ఎకరాల్లో ఎలక్ట్రానిక్స్, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ వస్తాయి. పన్నెండు వందల ఎకరాలు రెసిడెన్షియల్ జోన్గా ఉండబోతోంది. ఉత్తరం వైపు శంషాబాద్, తుక్కుగూడ, రావిర్యాల, బొంగుళూరు వరకు ఫ్యూచర్ సిటీ ఇంపాక్ట్ ఉండబోతోంది. అదేవిధంగా దక్షిణం వైపు ఆమన్గల్, అప్పారెడ్డిపల్లి, కుర్మేడు వరకు నగరం విస్తరించనుంది. హైదరాబాద్ ఈస్ట్ వైపు సాగర్ రోడ్డులో ఇబ్రహీంపట్నం, యాచారం, కుర్నేడు వరకు ఫ్యూచర్ సిటీ ఎఫెక్ట్ ఉండబోతోంది. ఫ్యూచర్ సిటీని కనెక్ట్ చేసేలా మెట్రో రైల్ని కూడా విస్తరిస్తున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్టు నుంచి ఫ్యూచర్ సిటీకి మెట్రోని కనెక్ట్ చేస్తామని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఫ్యూచర్ సిటీ అభివృద్ధి భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా ఇప్పుడున్న ఓఆర్ఆర్ నుంచి శ్రీశైలం నేషనల్ హైవే వరకు నలభై కిలోమీటర్ల పొడవున గ్రీన్ ఫీల్డ్ రోడ్డుని నిర్మించనున్నారు. ఈ ఫ్యూచర్ సిటీకి ఉన్న major advantage Shamshabad international airport. ఇక్కడ నుంచి కేవలం ముప్పై నిమిషాల్లోనే ఎయిర్పోర్టుకు చేరుకోవచ్చు.